Hello guys, welcome to our channel Mister Obulesh Obulesh guys. ఈరోజు వీడియో ఏంటంటే మా దూడకైతే ఎంబగొడ్డు దూడకి అనుకోకుండా అయితే దానికైతే జ్వరం వచ్చేసింది గైస్. అది మబ్బులంగానే ఒకసారి నీళ్ళు ఉడక కాగబెట్టి తాపేసినాను. ఇప్పుడు కానీ నీళ్ళు కా కాగబెడుతున్నాను చూడండి గైస్. కుండలు ఎన్ని అయితే ఉన్నాయి గైస్. ఒకసారి దూడని చూపిస్తాను, చూద్దాం పాండి గైస్. గైస్ చూస్తున్నారు కదా, అదైతే పెద్ద ఎంబగొడ్డు, చిన్నది. అందుకే దీని కళ్ళుగా ఎర్రగా అయితే ఉన్నాయి గైస్. నైట్ అయితే ఒకసారి సొంటని జ్వరం వచ్చిన దానికి అయితే పడుకొని పోయింది గైస్. ఉడికి నీళ్ళు నైట్ కింద ఆపినాను ఒకసారి. నైట్ అయితే లైట్ తాగింది, దానికి ఏమీ లేదు. ఇది జ్వరం వచ్చేసి అయితే త్రీ డేస్ అయితే అవుతుంది గైస్, మూడు రోజులు అయితే అవుతుంది,
Twelve seconds later.
మూడు రోజులు అయితే అవుతుంది గైస్. దీనికి మా మాకు అర్థం కానిది ఏంటంటే దీనికి కళ్ళు అయితే ఎర్రబడిపోయినాయి, కళ్ళు పూర్తిగా ఎర్రగా అయితే అయిపోయినాయి దీనికి అంతా. మనము ఫుల్ జ్వరం వచ్చింది గైస్, అందుకే పండుకొని పోయింది. దూతుంటే కొద్దిగా అడంగా పండుకుంటుంది పాపం గైస్. అది సొంటి అంటారు మామూలుగా. సొంటి అయితే నైటు ఐదు గంటలు పోయి ఇంటికాడ పోయి దాన్ని దంచుకొని అయితే వచ్చి గైస్. దీనికైతే కంట్లోకి ముక్కులోకి అయితే వేసినాము. దీనికి చిన్నదానికి కనపడుతుంది కదా గైస్, జ్వరం అయితే ఫుల్ వచ్చింది దానికి
A few minutes later.
Guys. దూడైతే నీళ్ళు తాగుతుంది కదా. మళ్ళీ సాయంత్రం సూదులు వెళ్ళాలంట గాయస్, మళ్ళీ సాయంత్రం సూదులు వేయాలంట. ఇప్పుడైతే మా నాన్న అయితే అడిగినాను, ఏమన్నాడంటే యావద్దులేరా కంట్లకి, మళ్ళీ సాయంత్రం సూదులు వేద్దాంలే అయితే అన్నాడు. ఇక్కడ మా అన్న అయితే సొంటి పెట్టినాడు, మీకు చెప్పినాను కదా సొంటి. నిన్న నైట్ వేసినప్పుడైతే ఇది కవర్లో గంట కట్టినాము, పొడిది సన్నగా ఉంటుంది. తాగు తాగు. కళ్ళు అయితే గాయస్ ఎర్రబడిపోయినాయి చూడండి ఒకసారి. ఇది ఇక్కడ సాదంటకైతే దానికైతే నీళ్ళు అయితే చల్లేది అవసరం లేదు గైస్, అట్లే పెడదాము. చెప్పలేము, దానికి జ్వరం అయితే వచ్చింది కదా, తర్వాత మళ్ళీ తాగొచ్చు, చెప్పలేము. గైస్ వీడియో అయితే చూశారు కదా, ఒకసారి మీ ఎలా నచ్చింది మీకు నచ్చింటే ఒకసారి అయితే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ మాత్రం కంపల్సరీ లైక్ చేయండి గైస్. లైక్ ఎందుకంటే లైక్ చేయడం వల్ల మీలాంటి క్రియేటర్స్కి అయితే వెళ్ళిపోతుంది. ప్లీజ్ గైస్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేయండి గైస్. Bye guys.